హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చేసుకోబోతున్నది ఒక అద్భుతమైన ఆంధ్ర ట్రెడిషనల్ డిష్ అండి. అదే Aritikaya Avapetti Koora. ఇది పచ్చి అరటికాయ రుచి, ఆవాల సువాసన కలిపి చేసే స్పెషల్ కూర అండి. అన్నం, పెరుగు, రొట్టి ఇలా దేంట్లోకైనా ఇది బాగా సరిపోతుంది. సో ఈ వీడియో చివరి వరకు చూసి ఈ రెసిపీని ట్రై చేస్తే మీ కుటుంబం, మీరు ఈ రెసిపీని తప్పకుండా ప్రేమిస్తారు. ఇంకా వీడియోని మొదలు పెట్టేద్దాం పదండి. ముందుగా అరటికాయను సరిగ్గా ఉడకబెట్టడం చాలా ముఖ్యం. ఇది బాగా ఉడికితేనే ఆ రుచి ఆవ పేస్ట్తో కలిసి సరిగ్గా వస్తుంది. సో ఎక్కువ ఉడికిస్తే ముద్దలా అయిపోతుంది, కూర టెక్స్చర్ పాడైపోతుంది. ఇలా అరటికాయను రెండు హాఫ్స్ కింద చేసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసేసి ఒక చెంచా ఉప్పు, అలాగే హాఫ్ గ్లాస్ నీళ్లు వేసి నాలుగు విజిల్స్ కొట్టిస్తే మీరు చూసే ఈ విధంగా కుక్ అవుతుంది. వీటిని పక్కన పెట్టి చల్లారి పెట్టుకున్న తర్వాత పై తొక్క తీసేసి వాటిని ఓ ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా ఇలా పెద్ద పెద్ద ముక్కల్లా కట్ చేసుకుందాం. మరి చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటే మన ఆవు పేస్ట్ వేసి కూర అయ్యే టైంకి ఇవి ముద్దగా అయిపోయి కూర టేస్ట్ అనేది పాడైపోతుంది. సో ఇలా కట్ చేసుకోవడం చాలా ముఖ్యం. ఇప్పుడు కుకింగ్ స్టార్ట్ చేద్దాం. ముందుగా పోపు సామాన్లు, అలాగే ఒక మూడు ఎండుమిర్చి, అదేవిధంగా ఒక ఎనిమిది నుంచి పది కరివేపాకు రెమ్మలు, అలాగే ఒక చిన్న కప్పులో చింతపండు పులుపు, అదేవిధంగా ఇంగువ తీసుకుందాం. అలాగే ఒక రెండు ఎండుమిర్చి నీటిలో నానబెట్టుకుందాం. అదేవిధంగా ఒక త్రీ స్పూన్స్ ఆవాలు కూడా ఒక అరగంట ముందు నీటిలో నానబెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇది మన కూరకి కావాల్సిన ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న ఎండుమిర్చి అలాగే ఆవాలు వాటిలో ఉన్న నీటితో కలిపి మిక్సీలో వేసి ఇలా చక్కగా ఆవాల ముద్ద చేసుకుందాం. ఇందులో మనం అడిషనల్గా నీళ్ళు అయితే వేయాల్సిన అవసరం లేదు, అందులో ఉన్న నీళ్ళే సరిపోతాయి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఒక two to three spoons oil వేసుకుందాం. అది లైట్గా హీట్ అయిన తర్వాత పోపు సామాన్లు వేసేసుకొని అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు దాంట్లో ఉన్న పచ్చిదనం పోయే వరకు వేపుకుందాం. తర్వాత కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకొని మరొక్క నిమిషం సేపు వేపుకుంటే ఇవన్నీ చక్కగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు ఇందులో అలాగే ఒక పావు స్పూన్ ఇంగువ కూడా వేసేసుకుందాం. ఈ ఇంగువ వల్ల రుచి చాలా పెరుగుతుంది, మంచి సువాసన కూడా వస్తుంది. ఇప్పుడు అందులో మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ చక్కగా వేసేసుకుందాం. ఇలా వేసుకున్నాక ఒకసారి చక్కగా కలుపుకుంటే ఈ పోపు ఈ అరటికాయ ముక్కలకి పట్టి అవి చక్కగా మగ్గుతాయి. ఇప్పుడు అందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు కూడా వేసేసుకుందాం. అలాగే మనం తీసి పెట్టుకున్న టూ స్పూన్స్ చింతపండు పులుపు ఉంది కదండి, అది కూడా వేసేసుకొని ఆ పులుపు ఈ అరటికాయ ముక్కలకి పట్టేలా చక్కగా కలుపుకుంటే ఇవన్నీ కలిసి మంచి రుచి అనేది వస్తుందండి. ఇది మన అమ్మమ్మలు చేసే పాతకాలం కూర అండి. Aritikaya Avapetti Koora అంటే రుచి, ఆవాల సువాసన పులుపు కలిసిన ఆంధ్ర స్పెషల్ రెసిపీ. సరైన చిట్కాలతో చేస్తే ఈ కూర రుచి మరో లెవెల్కి వస్తుంది. మీకు చూస్తేనే అర్థమవుతోంది కదా టెక్స్చర్ ఎంత బాగుందో. అరటికాయలు మరీ ముద్ద అయిపోకుండా చూసుకుంటూ ఇలా చక్కగా కలుపుకుందాం. ఇప్పుడు మనం తేసి పెట్టుకున్న ఆవాల పేస్ట్ ఉంది కదండి, అందులోంచి ఒక త్రీ స్పూన్స్ ఆవాల పేస్ట్ వేసేసుకుందాం. మరి ఎక్కువ అక్కర్లేదు. మేమైతే అర కేజీ అరటికాయలు తీసుకున్నాం. ఇక్కడ మీకు ఒక సీక్రెట్ టిప్ చెప్తాను, ఇది చాలా మందికి తెలియదు. మనం ఆవముద్ద వేసుకుంటున్నప్పుడు స్టవ్ పూర్తిగా ఆఫ్ చేసేయాలి, మర్చిపోకండి. అలాగే ఆవముద్ద వేసి కలుపుకున్న తర్వాత మరొక హాఫ్ స్పూన్ ఆయిల్ పైన వేసి కలుపుకుంటే మీకు టెక్స్చర్ అనేది చాలా బాగా వస్తుంది. చూసారా ఎంత అద్భుతంగా సిద్ధమైందో మన Aritikaya Avapetti Koora. ఇది చాలా సింపుల్గా అలాగే హెల్తీగా ఉండే కూర అండి. అన్నం, పెరుగు, రొట్టె దేంట్లోకైనా సరిపోతుంది. ఒకసారి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.